అందరికీ వందనాలండి. డ్యాన్స్, నాట్యం, నృత్యం మనం చేయొచ్చా? చేయడంలో తప్పుందా? బైబిల్ చేయొద్దని చెప్తుందా అని మనం ఆలోచించుకున్నట్లయితే చాలా మందికి వచ్చేటువంటి ప్రశ్న ఏంటి అంటే, ఎక్కువగా అందరికీ తెలిసినటువంటి మాట ఏంటంటే, దావీదు డ్యాన్స్ చేశాడు కదండి, అందుకే మేమేం చేస్తున్నాం, చేయడంలో తప్పేంటి అని చెప్పేసి అందరూ అంటారు. అయితే కొన్ని విషయాలు మనం పరిశీలన చేద్దాం. నిజమే, దావీదు డ్యాన్స్ చేశారు, కాదనట్లేదు, బైబిల్ కూడా చెప్తుంది. మరి ఇంతకీ దావీదు ఒక్కరే డ్యాన్స్ చేశారా అని అంటే కాదు, ఇంకా కొంతమంది డ్యాన్స్ చేశారు. ప్రవక్తలు కూడా నాట్యంతో దేవుణ్ణి ఆరాధించమని చెప్పేసి చెప్పబడుతుంది. కొన్ని మాటలు చూద్దాం చూడండి. రెండో సమూయేలు ఆరో అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాలు మనం చూసుకున్నట్లయితే, అక్కడ దావీదు గారు చేసినటువంటి ఒక ఆ డ్యాన్స్ని కానీ, ఆ నృత్యాన్ని కానీ, ఆ నాట్యాన్ని కానీ మనం ఆలోచించుకున్నట్లయితే, పరవశంతో, అంటే ఆ దేవుని యొక్క అంశం ఏదైతే ఉందో ఆ అంశము ఆ ప్రాంతంలోనికి వచ్చేటువంటి ఆ తరుణంలో దేవుడు మా దగ్గరకు వస్తున్నాడు అనేటువంటి ఆ ఆనందంతో, ఆ పరవశంతో ఆయన వేస్తున్నటువంటి ఆ గంతులకి ఆ గంతులకి మనుషులందరూ చూసి, ఆ పరవశంతో ఆయన చేస్తున్నటువంటి ఆ నాట్యానికి కానీ ఆ గంతులకి కానీ అందరూ చూసి వాళ్ళు ఏం చేశారంటే, ఈయనేంటి రాజే కదా, ఇంత దారుణంగా చేస్తున్నాడేంటి అన్నట్టుగా ఆయన్ని హీనపరిచారట. అక్కడ రాజు కుమార్తె కూడా ఒకరు ఆ దావీదు గారిని హీనపరిచినట్టు మనం చూస్తాం. అంటే రాజుగా ఉండి ఈయనేంటి ఇలా చేస్తున్నాడు అన్నట్టుగా. అంటే ఆయన చేసినటువంటి డ్యాన్స్ ఎవరికి నచ్చలేదు ప్రియులారా. మరి మనం చేసేటువంటి డ్యాన్స్ ఒకసారి ఆలోచించండి, ఏం చేస్తున్నాం? అక్కడ దావీదు గారు ప్రాక్టీస్ చేసి నేను అందరికీ కనిపించాలి, అందరి ముందు డ్యాన్స్ చేయాలి అన్నట్టుగా వచ్చి నృత్యం చేయలేదు. ఆ మందసం వస్తున్నటువంటి ఆ విషయాన్ని గ్రహించుకొని నా దేవుడు నా దగ్గరికి వస్తున్నాడు అని ఒక ఆనందంతో గంతులేశాడు. చూడండి, ఏదైనా ఒక విషయము మనకి ఎప్పటి నుంచో జరగట్లేదు, సడన్ గా జరిగింది అన్నప్పుడు ఎంత ఆనందం కలుగుతుంది. మీ కొడుక్కి తండ్రిగా ఉండి తల్లిగా ఉండి మీ కొడుకు ఆశించేది మీరు సడన్ గా కొనిచ్చారనుకోండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంత ఆనందపడతారు, ఎగిరి గంతులు వేస్తారు చూసారా. ఆ ఎగురు గంతు వేయడాన్నే ఇక్కడ ఎలా రాయబడింది అంటే నాట్యం చేసెను అన్నట్టుగా రాయబడింది. ఇప్పుడు ఆ గంతులు ఎవరికైనా నచ్చుతాయా? నచ్చవు. కానీ ఆ ఆనందంతో మనం ఏం చేస్తామంటే గంతులు వేస్తాం. ఈ గంతులు వేయడాన్ని కూడా నాట్యంగానే చెప్పొచ్చు. అంతే తప్ప ఎవరి కోసమో ప్రాక్టీస్ చేసినట్టుగా, మనుషులందరికీ కనబాలి అన్నట్టుగా ప్రాక్టీస్ చేసినట్టుగా ఆయన డ్యాన్స్ వేయలేదు. అందుకే ఆయన ఆ డ్యాన్స్ ఎవరికి నచ్చలేదు. పైగా దావీదు గారిని చిహ్నంగా తీసుకోవాల్సింది, ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సింది డ్యాన్స్ కోసం తీసుకోవాలా? ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. చిన్న ప్రాయంలోనే సింహాన్ని ఎలుగుబంటిని చంపి దేవుడు నాకు తోడు అని చెప్పినటువంటి మాట. చిన్నప్పుడే ఒక రాయితో గొలియాతును సైన్యం సైన్యం భయపడి వెనక్కి వెళ్తే ఇదిగో దేవుడు నాకు తోడు అని చెప్పి దేవుని మీద ఆనుకుని గొలియాతుని చంపినటువంటి వ్యక్తి, దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తి, పాపం చేసిన తర్వాత కూడా పశ్చాత్తాపం చెంది దేవా నన్ను క్షమించండి, నా హృదయంలో నీ వాక్యాన్ని నింపండి, నన్ను విడిచిపెట్టకండి అని కన్నీరు కారిస్తే కన్నీరుకి పరుపు తేలిపోయిందంట. అట్లాంటి గుణం నీకు ఉందా? వీటి వీటిలో దేన్ని కూడా నువ్వు ఇన్స్పిరేషన్గా తీసుకోవు. నీకు నచ్చేది ఏంటి అంటే ఆయన వేసే డ్యాన్స్. ఇంక మిగతా ఈ విషయాలన్నీ నచ్చవు. ఆయన ఒక పది పనులు చేసినప్పుడు పది పనుల్లో తొమ్మిది పనులు మంచి అయ్యుండి ఒక పని చెడ్డదైతే ఆ చెడ్డ పనే నీకు నచ్చుతుంది తప్ప మిగతా తొమ్మిది పనులు నీకు నచ్చట్లేదా? తొమ్మిది పనులు మంచివే కదా, వీటిలో ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు కదా నువ్వు. నువ్వు దీన్ని తీసుకోవు, ఎందుకు? ఇది మాత్రమే నచ్చుతుంది నీకు. నువ్వు ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్నప్పుడు ఈ మంచి పనులు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి కదా. ఇంకొన్ని మాటలు మనం ఆలోచించుకుందాం. నిర్గమకాండం పదిహేనో అధ్యాయము ఇరవై వచనం చూసుకున్నా, కీర్తన గ్రంథము నూట నలభై తొమ్మిదో అధ్యాయము మూడో వచనం చూసుకున్నా, అక్కడ కూడా నాట్యం చేయమని చెప్పేసి, దేవుణ్ణి ఆరాధించేటప్పుడు న్యా నాట్యం చేయమని చెప్పేసి కొంతమంది నాట్యం చేసినట్లు కూడా మనకు కనిపిస్తూ ఉంటది. దాని అర్థం వీళ్ళు ఆనందభరితులయ్యారని చెప్పేసి దేవుని యందు ఆయన యొక్క శక్తికి, ఆయన యొక్క అదృశ్య లక్షణాలకి, ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలకి ముగ్ధులయ్యి వీళ్ళు చేసినటువంటి నృత్యాలు, నాట్యాలు, ఎగిరి గంతేయడాలు, ఆనందభరితులు చేసినటువంటి పనులు ఇవే. మరి ఇలా వీళ్ళు చేస్తున్నప్పుడు దేవుడు కూడా అది నా నా కుమారులు నా గురించి పాడుతున్నారు అని చెప్పి తీసుకున్నాడు తప్ప ఎక్కడ కూడా కించపరచలేదు. అలాగే వీళ్ళు ఏయో ప్రాక్టీస్ చేసి కూడా ముందు చెప్పినట్టుగా చేయలేదు. మరి ఇంకొన్ని డ్యాన్సులు ఉంటాయి. అవి ఏంటి అంటే మోసే పది ఆజ్ఞలు తీసుకురావడానికి దేవుడి దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి తరుణంలో ఆలస్యం అయ్యింది అని చెప్పేసి ఇక్కడ ఉన్న జనాభా ఏం చేస్తారు అంటే ఆహారాన్ని తొందర పెట్టి ఒక దూడను చేసుకుని దాని ముందు కుప్పుగంతులేస్తూ ఉంటారు. ఆ విషయం నచ్చక మోసే చేసినటువంటి పని ఏంటంటే తీసుకొచ్చినటువంటి పది ఆజ్ఞలు పగలగొట్టి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒకరినొకరిని చంపేయండి అని చెప్పేసి సెలవిస్తాడు. అంటే డ్యాన్స్ చేయడం, దేవునికి వ్యతిరేకంగా చేసినటువంటి క్రియలు ఇవన్నీ మోసే ప్రకటించాడన్నా, మోసే ఆమోదించాడన్నా, లేదంటే ఒప్పుకోలేదన్నా? ఒప్పుకోలేదు. మరి సొలొమోను గారు కూడా ఏం చెప్తున్నారు చూడండి. సొలొమోను గారు కూడా ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయము నాలుగో వచనంలో ఏం చెప్తున్నాడు అంటే ప్రతి దానికి ఒక కాలం ఉంటది, ప్రతి దానికి ఒక సమయం ఉంటది, నాట్యానికి కూడా ఒక సమయం ఉంటది. మరి ఇంతకీ ఏ నాట్యం అంటే ప్రాక్టీస్ చేసి వచ్చి చేసేటువంటి నాట్యం గురించి కాదు మాట్లాడుతుంది.
ఏ నాట్యం అంటే, ఇదిగో విమర్శ దినమందు అంతా అయిపోయిన తర్వాత యేసు ప్రభువుల వారు మన కొరకు వచ్చి మనల్ని తీసుకెళ్ళడానికి వస్తారు చూసారా, అప్పుడు నువ్వు పరలోకంలో దేవుని సన్నిధికి వెళ్తున్నప్పుడు అప్పుడు ఎగిరి గంతులయ్యి, అప్పుడు కూడా అలా చేయడానికి కూడా ఒక సమయం ఉంది. అంతే తప్ప ఈ లోకంలో చేసేటువంటి నాట్యానికి దేవుడు ఒప్పుకోవట్లేదు. సొలొమోను గారు చెప్తున్న మాట చూడండి, ప్రతి దానికి నాట్యానికి కూడా ఒక సమయం ఉంది, ఎగిరి గంతేయడానికి కూడా ఒక సమయం ఉంది అని చెప్తున్నారు. ఇంకొక మాట మనం చూసుకున్నట్లయితే మొదటి కొరింథీ ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనం మనం చూసుకున్నట్లయితే, మీ దేహము దేవుని యొక్క ఆలయము, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. అంటే మీ దేహంతో మీరు ఏం చేయాలి? దేవుణ్ణి మహిమపరచాలి. ఎందుకంటే మన దేహము దేవుని యొక్క ఆలయం, మనము మన సొత్తు కాదు, మనం విలువ పెట్టి కొనబడిన వారము. దేవుని యొక్క కుమారుడైనటువంటి యేసు ప్రభువు యొక్క రక్తాన్ని చిందించి మనల్ని కొన్నారు. ఆ రక్తంలో మనల్ని కడిగారు. ఆ విషయం నువ్వు గుర్తుపెట్టాలి. నువ్వు గుర్తుపట్టి ఆయన యొక్క అడుగుజాడలో నువ్వు నడిచి, దేవా నా కొరకు నువ్వు ఇంత చేసావా అన్న ఒక విషయం నువ్వు గుర్తెరిగి ఆయన్ని ఆరాధించే విధంగా నువ్వు ఉండాలి. నువ్వు గంతులేసి నీ ఆనందం కోసం, మనుషుల నిమిత్తం, మనుషులు మెప్పు పొందడం కోసం నువ్వు సినిమా స్టెప్పులు, ఆ స్టెప్పులు, ఈ స్టెప్పులు తీసుకొచ్చి నువ్వు గంతులేస్తా ఉంటే నువ్వు సమయ సమయాన్ని వృధా చేసి నేను దేవునికి మహిమకరంగా బ్రతుకుతున్నానని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడైనా ఇది వాక్యానుసారంగా ఉందని చెప్పేసి గ్రహించుకున్నావా? లేదు, దావీదు చేసిన డ్యాన్స్ నువ్వు సాదృశ్యంగా తీసుకుంటున్నావు అంటే మరి ఆయన చేసినటువంటి మంచి పనులు నువ్వు సాదృశ్యంగా తీసుకోవా? ఎందుకంటే నీకు నచ్చింది ఇది మాత్రమే, ఇది కాదు. నీకు మంచి ఎప్పుడు నచ్చదు, చెడు మాత్రమే నచ్చుతుంది. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క మాటను జాగ్రత్తగా ఆలోచించి అది బైబిల్లో ఉందా లేదా అని ఒక విషయాన్ని గ్రహించుకొని ఈ క్రిస్మస్ రోజుల్లో చేసేటువంటి అల్లర్లని తగ్గించి అన్యజనులు దేవుని నామాన్ని దూషించకుండా అన్యజనులకి దేవుని యొక్క మార్గాన్ని, దేవుని యొక్క ప్రేమను పంచే విధంగా మీరు అందరూ ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనాలు.